జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ డే కి విశేష స్పందన లభించింది. ఈ మేరకు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ బాధితుల వద్ద నుంచి వినతులను స్వీకరించారు. ఇందులో వ్యక్తిగత, కుటుంబ, ఆస్తి వివాదాలు, ఆర్థిక పరమైన లావాదేవీలు, మహిళల రక్షణ కొరకు అధికంగా ఫిర్యాదులు అందాయి. బాధితుల నుంచి వినతుల్ని ఎస్పీ తక్షణమే పరిష్కరించాలని సంబంధిత పోలీస్ స్టేషన్లకు ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా గ్రీవెన్స్ లో ఫిర్యాదులను అందజేసిన అనంతరం బాధితులు వారి సమస్యల్ని మీడియాకు తెలిపారు.
జనం, నా పేరు నాగుర్బి, సయ్యద్ నాగుర్బి. కానూరు చేసి ధరని లేడీస్ హాస్టల్ పెడతానని డబ్బులు తీసుకున్నాను నా దగ్గర. తీసుకొని ఇప్పుడు ఎట్లాగంటే అట్లా మాట్లాడి నీ చేతని చేసుకొని నేను ఇవ్వను అని చెప్పి మాట్లాడుతున్నాను. నేను డబ్బులు ఎలా ఇచ్చానంటే నేను డబ్బులు నీకు కలిపి
ఎవరి స్థలంలో పెడతా అన్నాడు? ఎక్కడ పెడతా అన్నాడు ఆయన?
లేడీస్ హాస్టల్ అండి, కానూరు అదే గుజ్జంగోళ సెంటర్ ఉంది కదా, కార్తిక కానూరు అట్లా గుజ్జంగోళ సెంటర్ లేడీస్ హాస్టల్ పెట్టాడు.
ఎక్కడ?
పెడితే డబ్బులు ఎక్కడైనా ఇప్పి వడ్డీకి నేను కలిపి ఇస్తాను అని చెప్పాడు. అట్లాగానే నేను ఆ డబ్బులు తీసుకొచ్చి ఇచ్చాను. ఇస్తే ఇప్పుడు ఎట్లాగంటే అట్లా మాట్లాడి నాకు గలీజ్ గలీజ్ కావాల పెళ్ళం ఆమె ఇద్దరు కలిసి కొట్టి నన్ను తిట్టారు. తిట్టింది కాకుండా ఇంకా ఫోన్లో కూడా మా భయపిస్తున్నాను, మీ పిల్లల్ని నిన్ను ఏమైనా చేస్తాను నువ్వు ఎవరికైనా చెప్తే అని. గంటి అనే అబ్బాయి మాకు తెలిసిన అబ్బాయి, ఆ అబ్బాయికి కూడా చెప్తే నువ్వు గంటికి చెప్ చెప్పొద్దు, గంటికి నీకేం సంబంధం, నువ్వు ఎందుకు చెప్పాలి, నేను తీసుకుంది నేను, ఇచ్చేది నేను, ఎందుకు నువ్వు మాట్లాడుతున్నావు అని చెప్పేసి బెదిరిస్తున్నాడు పద్దాకలా.
ఎవరికి ఇచ్చావు డబ్బులు?
కానూరు శశికి ఇచ్చాను.
శశి.
నా పేరు కాపరి తెంకాయమ్మండి. విజయపూరి నాలుగో లైన్లో గొడవ జరిగింది. మేము తారక రామానగర్ తొమ్మిదో లైను ఫంక్షన్కి వెళ్ళాము. మేము మా అబ్బాయి వెళ్ళాము. తర్వాత మా ఆయన వచ్చాడు. ఆ ఫంక్షన్ కాడ గొడవ పెట్టుకున్నారండి. మా మరిది, మరిది కొడుకు, మరిది అల్లుడు, అల్లుడు తమ్ముడు నలుగురు వచ్చారు మా అబ్బాయిని కొట్టడానికి. అందరు కలిసి ఏ పాత కచ్చలు పెట్టుకొని నాలుగు సంవత్సరాలు అవుతుంది ఆ గొడవ జరిగిపోయి కూడా. అవి ఇంకా నెల మంచి రేపుతున్నారు. తాగొచ్చి ఆడబడితే ఆడ తాగొచ్చి వాళ్ళని ఎట్ట పడితే అట్ట అంటున్నారు. మేమే మేలకుని ఊరుకుంటున్నాము. ఇక మొన్న మాత్రం తాగొచ్చి గోల గోల చేసి కొట్టారు మమ్మల్ని, ముగ్గురిని కొట్టారు. మా మనోడు ఊరు నుంచి వస్తే వాడిని కూడా కొట్టారు. నలుగురిని, నలుగురు కలిసి వచ్చి ఒకటి చేతిలో కత్తి ఉంది.
కంప్లైంట్ ఇచ్చారు.
కంప్లైంట్ ఇస్తే పట్టాపురంలో తీసుకోలేదు సార్. మేము వాళ్ళు కేసు తీసుకున్నారు. వాళ్ళు తీసుకోవాలా, వాళ్ళు తీసుకున్నారు ముందు. వాళ్ళది అయిందని మమ్మల్ని పట్టించుకోలేదు. మమ్మల్ని లోపలికి రానిలే అసలుకి.
ఎందుకని వాళ్ళు ఏదైనా పార్టీలో తిరుగుతారా?
ఏమో పట్టించుకోలే అసలు వాళ్ళు. వాళ్ళ రౌడీల్లో.
నా పేరు మల్లయ్య, తారక రామానగర్ తొమ్మిదో లైన్ ఉండేది. ఏజీపురం నాలుగో లైన్లో గొడవ జరిగింది. అయితే మా తమ్ముడు, మా తమ్ముడు అల్లుడు, కొడుకు, వాళ్ళు నలుగురు అయితే మేము ఎప్పుడో నాలుగైదు సంవత్సరాల క్రితం జరిగింది గొడవ, చిన్న గొడవ. దాన్ని ఒక ఇరవై రోజులు బట్టి వీళ్ళు రెట్టింపు చేస్తున్నారు. చేతనే మేము చేసేతగా ఉన్నాం. ఫంక్షన్ దగ్గర రాలే, మళ్ళీ అందరం కలిసి మెలిసి ఉంటున్నాం కదా. అయితే ఇంకా ఫంక్షన్ రోజు బాగా ఫుల్గా మందు వేసుకొని కాపలా వేసి గేట్లోంచి బయటకు వచ్చేటప్పుడు ఈ గొడవ జరిగింది. అయితే మాకంటే ముందు అపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేశారు, మమ్మల్ని లోపల పెట్టి గేట్లు వేశారు. వీళ్ళు గేట్ బయటకు వచ్చి సర్న ఎమ్మెల్యే గారికి ఫోన్ చేసి స్టేషన్ కాడికి వెళ్ళారు. స్టేషన్
ఎమ్మెల్యే గారు?
గల్లా మాధవి గారు.